M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అరకొర సౌకర్యాల మధ్య ప్రారంభమైన పది పరీక్షలు, సౌకర్యాల ఏర్పాట్లపై కలెక్టర్ సీరియస్. నంద్యాలలో పదవ తరగతి పరీక్షలను ఆకస్మికంగా తనిఖీ చేస్తున్న విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి, జిల్లా కలెక్టర్ వెల్లడి. పారదర్శకమైన ఎన్నికల నిర్వహణకు రాజకీయ పార్టీలు సహకరించాలి, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్. శ్రీ అహోబిలం బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో ఎగువ అహోబిలంలో గరుడ విమాన పల్లకిలో శ్రీ యోగానంద నరసింహస్వామి. నంద్యాల మున్సిపల్ ఆస్తి పన్ను కుళాయి పంపుపై వడ్డీ లేని రుణమాఫీ అవకాశాలు వినియోగించుకోండి, జిల్లా అధికారి అంకిరెడ్డి వెల్లడి. నంద్యాల పదవ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద పకడ్బందీగా పోలీస్ బందోబస్తు పరిశీలిస్తున్న త్రీ టౌన్ సీఐ నరసింహులు. నంద్యాలలో ఆయుష్ యోగా మహిళా సభ్యులపై అసభ్యకర వార్తలు రాసి ఫేస్బుక్, వాట్సాప్, సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేస్తున్న ఏ టు జెడ్ బాబును దేశశుద్ధి చేస్తున్న యోగా మహిళలు. నంద్యాల జిల్లాలో అరాకొర సౌకర్యాల మధ్య పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్షా నిర్వహణకు అన్ని సౌకర్యాలు కల్పించామని, పరీక్షలు పక్కాగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ చెప్పినప్పటికీ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసిన అనేక పాఠశాలల్లో కనీస సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారు. జిల్లా కేంద్రంలోని ఎస్బీజీ హై స్కూల్లో పదకొండు గదులకు కేటాయించగా ఏడు పాఠశాలల్లో ఫ్యాన్లు లేకపోవడం, త్రాగడానికి నీళ్లు లేకపోవడం కొసమెరుపు. అది కూడా పెచ్చులు ఊపి ఊడిపోయే గదులలో విద్యార్థులు పరీక్షలు రాయడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సోమవారం నుండి ప్రారంభమైన పది పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు, జిల్లా ఎస్పీలు సంయుక్తంగా సందర్శించి విద్యార్థులు పరీక్షలు రాస్తున్న తీరును వారు పరిశీలించారు. సౌకర్యాలు అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్ వద్ద ఉన్న ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రంలో సరైన సౌకర్యాలు లేకపోవడం పట్ల అక్కడి సిబ్బంది పట్ల జిల్లా కలెక్టర్ సీరియస్ అయినట్లుగా సమాచారం.
నంద్యాల జిల్లాలో పదవ తరగతి పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు వెల్లడించారు. సోమవారం నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ప్రభుత్వ బాలికల పాఠశాల, రైల్వే స్టేషన్ రోడ్లోని ఎస్పీజీ పాఠశాలలో నిర్వహిస్తున్న పదో తరగతి పరీక్షా కేంద్రాలను జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డితో కలిసి కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ పదో తరగతి పరీక్షలు వ్రాసే విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించామన్నారు. ఎలాంటి మాల్ ప్రాక్టీస్ కు అవకాశం లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నామన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎక్కడ పేపర్ లీకేజ్ అయినా క్యూఆర్ కోడ్ తో గుర్తించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామన్నారు. పరీక్షా కేంద్రంలోకి ఎలాంటి సెల్ ఫోన్లు అనుమతించకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నామని కలెక్టర్ వివరించారు. భవిష్యత్తులో జరిగే పరీక్షలు కూడా ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని రకాల జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని డీఈఓను సూచించామన్నారు. జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలను శాంతియుతంగా నిర్వహించేందుకు అవసరమైన పోలీస్ బందోబస్తుతో పాటు మహిళా పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల సమీపంలో నూట నలభై నాలుగో సెక్షన్ తో పాటు జిరాక్స్ సెంటర్లను కూడా మూసివేయడం జరిగిందన్నారు.
ఈరోజు నేను జరుగుతున్న పదో తరగతి పరీక్షల్లో భాగంగా సెక్యూరిటీ ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెంటర్ కూడా మహిళా పోలీస్ సిబ్బంది ఉన్నారు. మెన్ను, ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ కూడా కవర్ చేస్తున్నారు. సెల్ ఫోన్లు అనేది ఎవరు కూడా తేవటం జరగకూడదు అనేది పక్కాగా చెప్పడం జరిగింది. జిరాక్స్ సెంటర్లన్నీ కూడా క్లోజ్ చేయించడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ ఉంది. పక్కాగా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎక్కడైనా వైలేషన్ ఉంటే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి.
జిల్లాలో ఈరోజు పది పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ నెసరీ చర్యలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా మాస్ కాపింగ్ కానీ ఎటువంటి అక్రమాలు జరగకుండా ఆల్రెడీ తదితర డిపార్ట్మెంట్ సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్యూరిటీ సంబంధించి కూడా ముందుగానే వాళ్ళకి ఎలాంటి ఫోన్స్, నో ఫోన్ జోన్ పెట్టించడం జరిగింది. ఇంక్లూడింగ్ టీచర్స్, సూప్ చీఫ్ సూపరింటెండెంట్తో సహా ఎవరికి కూడా ఫోన్ అనేది ఈ ప్రిమిసెస్లోకి అలౌ చేయకుండా ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు సర్ప్రైజ్గా ఎస్పీ గారు మేము విజిట్ చేస్తున్నప్పుడు కూడా పక్కాగా ఏదైతే మేము ఎస్ఓపి పెట్టామో సేమ్ ఎస్ఓపి ప్రకారం ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఎక్కడ కూడా ఫోన్స్ కానీ ఎవరు కానీ లేకుండా ఉండడం, వచ్చేటప్పుడు ఫ్రిస్కింగ్ సంబంధించి అమ్మాయిల కోసం సపరేట్గా మహిళా సిబ్బందితో ఫ్రిస్కింగ్, అదేవిధంగా అబ్బాయిలకు ఫ్రిస్కింగ్ కానీ మొత్తం కూడా ప్రశాంతంగా జిల్లాలో స్టార్ట్ అయినాయి. We are hoping next coming అన్ని డేస్లో కూడా అన్ని ఎగ్జామ్స్ కూడా ప్రశాంతంగా జిల్లాలో జరుగుతాయి.
రాబోయే అసెంబ్లీ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీలు తమ వంతు సహకారం అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ అన్నారు. నంద్యాల మున్సిపల్ తహసీల్దార్ కార్యాలయంలో పట్టణంలో ఉన్న అన్ని పార్టీల నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల ఖర్చుల నమోదు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు తదితర అంశాలపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ మాట్లాడుతూ పారదర్శకంగా ప్రతి అభ్యర్థికి సమాన హక్కులు కల్పిస్తూ ఎన్నికలు నిర్వహించేందుకు లక్ష్యంగా పనిచేయాలని, ప్రతి అభ్యర్థి ఎన్నికల కమిషన్ నిర్దేశించిన నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలన్నారు. భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థి ఎన్నికల ఖర్చు వేయడం గరిష్ట పరిమితి నలభై లక్షలుగా నిర్ధారించిందని, అభ్యర్థి నామినేషన్ వేసినప్పటి నుంచి కౌంటింగ్ రోజు వరకు చేసే ప్రతి ఖర్చును అభ్యర్థి ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు.
నేను హోర్డింగ్ పెట్టుకున్నా నా ఇష్టంతో. నేను ఇప్పుడు దీన్ని చేసి మళ్ళీ చేయాలంటే నేనేమంటానంటే ఈ ఫొటోస్కి ఏదైతే ఫొటోస్ ఉన్నాయో వీటికన్నీ పోస్ట్ చేసి వితౌట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత నేను మెయింటైన్ చేసుకుంటాను అంటాను.
బోర్డు దించిందే, ఆ బోర్డు దించాలనే కష్టమే సార్.
అంటే మీరు కవర్ చేసి పెట్టుకుంటారు అంటున్నారు.
మేము వచ్చి గుడ్డ కప్పుతామా?
ఎస్, అంటే పర్మి పర్మిషన్ వచ్చేంత వరకు
ఎలా ఎలా చేస్తారు అది?
అది కాదు సార్, సార్ కావాలంటే ఒకటి ఏమైనా క్లాత్
వైట్ క్లాత్ పేపరు
అలా కాదు, అట్లా అది అర్థమైంది.
కప్పుకుంటే
సార్
ఎలా ముందు దాన్ని అక్కడ తీసుకెళ్ళి ఆల్రెడీ ఉందా అది?
పెట్టినాం, అందుకనే అడుగుతాను సార్.
ఆల్రెడీ ఉంది సార్,
మేము ఆల్రెడీ పెట్టుకున్నాం
ఆల్రెడీ
ఆల్రెడీ ఉంది సార్.
కాబట్టి మేము మా కన్సర్న్తో పెట్టుకున్నప్పుడు మా డబ్బు ఖర్చు పెట్టుకున్నప్పుడు ఎలక్షన్ కమిషన్కు సంబంధం లేదు కదా అనేది మా Yes sir, yes yes.
పర్మిషన్ వచ్చాక మీరు క్లాత్ తీసుకోండి.
అంతే, మళ్ళీ మనం దించలేము సార్ అది.
అంటే మా దృష్టిలో లేదు మరి ఇది.
సార్
అంటే ఆల్రెడీ ఎక్కడ
అంటే ఉన్నవాడికి క్లాత్ కట్టన ఏదో వేసినాం సార్, క్లాత్ కట్టన వేసినాం సార్.
అంటే ఉండేటి వాల్ రైటింగ్స్
మీరు క్లాత్ గట్టన వేస్తారు
అవును సార్. అంటే ప్రైవేట్ ప్రాపర్టీస్ అవి తీయించేసినాం. ఓన్ బిల్డింగ్స్ మీద ఉండేటివి అవి పార్టీ ఆఫీస్ కాకుండా ఉండేటివి మాత్రమే.
ఓన్ బిల్డింగ్స్ మీద ఇట్లా సెవెంటీ టూ అవర్స్ అనేది సెవెంటీ టూ అవర్స్ లోపు తీపేయాలనేది మేము
అంటే మా మేము ఓన్గా చేసుకున్న వాటికి కూడా ఎట్లా ఎలక్షన్ కమిషన్ సంబంధం అవుతుంది?
అంటే వాళ్ళకు చెప్పినాం సార్, అంటే మీటింగ్ ఉంది, మీటింగ్ తర్వాత చెప్దాం.
సార్ మా మాకు తెలిసి అయితే ఇది వర్తించదు సార్. ఇట్లయితే పోటీ పడతారు. మేము సిపిఎం పార్టీ. నేను నాకు ఒక ఐదు వందల ఇళ్ళు ఉన్నాయి, పర్మిషన్ తీసుకుంటా మున్సిపల్ ఆఫీస్ నుంచి.
తీసుకోండి, ఏమేం చేసుకోండి.
అదో
ఇంకా అట్లే అన్ని అన్ని ఇళ్ళకి వస్తాయి సార్.
అప్ టు నోటిఫికేషన్ అండి.
నోటిఫికేషన్ వరకు
ఐదు వేలకు పైగా ఓటు బ్యాంక్ ఉంటే ప్రతి ఇట్లుంటే అందరూ పెట్టేసుకుంటారు పర్మిషన్. మున్సిపాలిటీ అందరికీ పర్మిషన్ ఇవ్వగలుగుతారా?
ఆ?
పెట్టలేరులే అన్న.
అందరు పర్మిషన్ ఇవ్వగలుగుతారా?
ఏమని అన్ని ఎక్స్పెండిచర్లకి వెళ్తాయి.
ఆ నోటిఫికేషన్ వచ్చిన వరకు నువ్వు ఎక్స్పెండిచర్లోకి రావు కదా సారే. నోటిఫికేషన్ వచ్చిన వరకు ఎక్స్పెండిచర్లోకి రావు కదా, ఎక్స్పెండిచర్లోకి ఎలా వెళ్తాది అని అంటున్నాడు.
పొలిటికల్ పార్టీలు
దానికోసం
అది అందుకే క్లారిటీ ఇస్తాను. అది ఖచ్చితంగా నాకు తెలిసి వెళ్తాయి పొలిటికల్
అది పార్టీకి అన్లిమిటెడ్ కదా సార్.
పర్సెంట్ వెళ్తాను సార్, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాది.
వెళ్తారు.
మీరు మీరు చెప్పిన ఓకే, పొలిటికల్ పార్టీకి పొలిటికల్ పార్టీకి అన్లిమిటెడ్ కదా ఎక్స్పెండిచర్.
బట్ మేము రిటర్న్గా రిటర్న్గా కూడా మేము ఇస్తామండి.
మనిషి
అవును, అన్ని
అంటే నోటిఫికేషన్ వెంటనే వచ్చింటే తక్కువ పని అయిపోయింది,
అంటే రేపు మీరు క్యాండిడేట్ ఫోటో
తీసేస్తాం సార్. ఆ టైం వచ్చిన తర్వాత ఓకే నెక్స్ట్ పెట్టేస్తారు కదా.
మేము పెట్టుకోవడం వల్ల ఈ సమస్య వచ్చింది సార్.
ఇంత గ్యాప్ వచ్చింది కాబట్టి దాన్ని ఎందుకు తీసేయడం అనేది మా ఉద్దేశం.
అంత ఎందుకు
ఓకే ఓకే అది క్లారిటీ.
అది కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
ఇప్పుడు అది ఏం లేదు, ముందు ముందు పెట్టేసాం సార్, దాంట్లో సమస్య సమస్య గుడ్డల పైన పెట్టేసాం గుడ్డ కప్పినాం ఇప్పుడు.
అది అలాగే నా గుడ్డ ఎప్పుడైనా తీసేయడం మళ్ళీ నోటిఫికేషన్ తర్వాత చూడాలి
సో మూడు పాయింట్లు అది
మళ్ళీ చూసుకోవచ్చు.
సార్.
క్లారిటీ వచ్చింది. Showing the achievements of the government at the cost of public exchequer shall be stopped forthwith the announcement of elections. అంటే ఏమైనా సరే గవర్నమెంట్ ఎక్స్చెకర్ డబ్బులు వాడుకొని ఈ ఫలానా పొలిటికల్ పార్టీ ఇవి చేసిందని ఎవరన్నా చెప్తే అవి కూడా మనకు దీంట్లోకి వచ్చేస్తుంది. All references to politicians, ministers, political parties available on state government official websites.
అది రావు.
Photographs of political functionaries shall be removed immediately from the official website. Already N I C నుంచి మనకు కమ్యూనికేషన్ మనం ఇచ్చేసాము. అవన్నీ కూడా ఫొటోస్ అయితే డిలీట్ చేయడం జరిగింది. ఇంకోటి ఇక్కడ జేకేసీ ఒకటి ఉంది. జేకేసీకి సంబంధించి మనకు సీఎం గారి బొమ్మే వస్తుంది, అవి కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సరే పొలిటికల్ ఫంక్షనరీస్ యొక్క ఫొటోస్ ఏమైనా వస్తున్నాయి, ఏదైనా ఇన్ టర్మ్స్ ఆఫ్ స్లిప్పులు కానీ లేకపోతే డిస్ట్రిబ్యూషన్ బెనిఫిషరీ కార్డ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను పట్టా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఒక వర్క్ ఆర్డర్
అన్న ట్వంటీ అన్న ట్వంటీ ల్యాక్స్లో నాలుగు ప్లేస్లో పెట్టామనుకో.
ఫ్రెష్ వర్క్స్ ఏవి కూడా స్టార్ట్ చేయడానికి లేదు లేదు గ్రౌండ్ అవ్వకూడదు. Total ban on official vehicles by any minister for electioneering. Election purpose కోసం ఎవరు కూడా ministers they should not use the vehicles అనేది ఉంది. ఇక్కడ ట్రాన్స్ఫర్స్ ఏవి జరగకూడదు. ఎలక్షన్ రిలేటెడ్ అఫీషియల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ట్రాన్స్ఫర్స్ అవి జరగకూడదు.
మరి సైరన్ సార్, సైరన్.
సైరన్ కూడా అది కూడా ఉంది. ఆ సైరన్ కూడా ఎవరు వేసుకోవడానికి లేదు. సైరన్ పైలట్ వెహికల్స్ మీద ఉన్న సైరన్స్.
అది కాదు సార్, ఒకటి డౌట్. ఇప్పుడు మా రంజాన్ స్టార్ట్ అయింది. రంజాన్లో ఒక పొద్దు సిగ్నల్ కోసం పెట్టా.
ఇప్పుడు రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కడైనా సరే రిలీజియస్ ప్లేసెస్లో పొలిటికల్ పొలిటికల్ స్పీచెస్ ఏమైనా ఇస్తే అవి liable for punishment as per I P C.
అవును సార్. దేవుడు
So that we are making it very clear. మసీదులలో రాజకీయ పరంగా ఏమైనా చర్చలు చేసి ప్రజల్ని మోటివేట్ చేస్తే అది హేట్ స్పీచ్కి రిలీజియస్ దీని కిందికి మారుతుంది కాబట్టి sections of I P C will come into effect.
Attend కావచ్చు సార్ నాయకులు, అటెండ్ కావచ్చు నాయకులు.
అటెండ్ అవ్వచ్చు నాయకులు. ఇప్పుడు అటెండ్ అయ్యి వాళ్ళు స్పీచ్లు అంటే ఆ పండగకి సంబంధించి ఏమైనా చేయొచ్చు, కానీ రాజకీయ పరంగా ఏవి చేయడానికి లేదు. అంటే రాజకీయ పరంగా వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం కానీ ఉపన్యాసాలు ఇవ్వడం కానీ అలాంటివి ఏమన్నా ఇస్తే మన విఎస్టీలు, వివిటీలు, ఎఫ్ఎస్టీలు ఖచ్చితంగా అవి రికార్డ్ చేస్తాయి.
ఉపన్యాసాలు.
రికార్డ్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అహోబిలం బ్రహ్మోత్సవాలు ప్రారంభం. నరసింహస్వామి భూమిపై అవతరించిన క్షేత్రమే అహోబిలం నరసింహస్వామి క్షేత్రమని ప్రసిద్ధి పొందింది. ఎగువ అహోబిలంలో ప్రహ్లాద వరద నరసింహుడు కొలువై ఉన్నాడు. స్వామి ఆలయానికి ఎడమవైపు అమృతవల్లి ఆలయం ఉంది. పక్కనే గోదాదేవి కొలువు తీరింది. ఇక దిగువ అహోబిలం నుండి ఘాట్ రోడ్డుపై ప్రయాణించి ఎగువ అహోబిలం చేరుకోవచ్చు. ఆలయం రెండు కొండల మధ్య ఉంటుంది. ఆ రెండు కొండలకు వేదాద్రి, గరుడాద్రి అని కూడా పేర్లున్నాయి. ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ప్రధాన ఆలయంలో ముఖమండపం, మహామండపం, గర్భాలయాలున్నాయి. ముఖ మండపంలో నరసింహ, కృష్ణావతారాలున్నాయి. వాటితో పాటు వైష్ణవ సంబంధమైన శిల్పాలున్నాయి. స్వామి ఉత్తరాముఖంగా సద్యోముక్తి ప్రదాక్తుడై దర్శనమిస్తాడు. హిరణ్య కశిపుణ్ణి తోడై ఉంచుకుని వక్షస్థలాన్ని రెండుగా చీలుస్తున్నట్లుగా ఉగ్రమూర్తిగా కనిపిస్తాడు. స్వామికి ఎదురుగా నమస్కార భంగిమలో ప్రహ్లాదుడు దర్శనమిస్తాడు. ఎడమవైపు చెంచులక్ష్మి దర్శనమిస్తుంది. స్వామివారి గర్భాలయానికి తూర్పు వైపున ఓ గుహ ఉంది. అక్కడ ఆదిశంకరులు అహోబిలాశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. నంద్యాల మున్సిపల్ పరిధిలో ఉన్న ఇంటి పన్ను, ఖాళీ స్థల పన్నులు, వడ్డీని ప్రభుత్వం రుణమాఫీ చేయడం జరిగిందని జిల్లా అధికారి అంకిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ జిల్లా అధికారి అంకిరెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో ఉన్న ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను వడ్డీని రుణమాఫీ చేయడం జరిగిందని, ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు అవకాశం ఉందని, పట్టణ ప్రజలు ఆస్తి పన్ను, ఖాళీ స్థల పన్ను, కుళాయి పన్నులపై పూర్తిగా వడ్డీ తీసేయడం జరుగుతుందని ప్రజలు వినియోగించుకోవాలని తెలియజేశారు.
ఏకమతంలో కట్టిన వారికి.
నంద్యాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా ఈ ఇంటి పన్ను బకాయిలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చేసి ఈ బకాయిలకు పడిన వడ్డీ మాఫీ చేయడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్క పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ తమ యొక్క ఇంటి పన్నును సకాలంలో మొత్తం బకాయిని ఒకటేసారి చెల్లిస్తే ఏదైతే వడ్డీ మాఫీ ఉందో అది వర్తించును. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గమనించి ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు ప్రతి ఒక్కరూ ఈ బకాయిలు ఏదైతే ఉన్నాయో ఇంటి పన్ను చెల్లించి వాళ్ళకి ఏదైతే వడ్డీ ఈ మాఫీ జరిగిందో అది వినియోగించగల వినియోగించుకోగలరని కోరుచున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైతే ఈ బకాయిలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెలలో ఈ ట్యాక్సులు కానీ వాటర్ ట్యాక్స్ కానీ ఇది పే చేసి ఖచ్చితంగా వాళ్ళ యొక్క వడ్డీ బకాయిలు ఏదైతే ఉన్నాయో మాఫీ చేసుకోగలరని కోరుతున్నాను.
నంద్యాల పట్టణంలో పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కావడంతో పోలీస్ బందోబస్తు నిర్వహించిన త్రీ టౌన్ సీఐ నరసింహులు స్థానిక నంద్యాల ఎస్పీజీ పాఠశాల వద్ద ఎలాంటి మాస్ కాపీయింగ్ పకడ్బందీగా చర్యలు చేపట్టారు. సీఐ నరసింహులు ఎగ్జామ్ కేంద్రాల వద్ద చుట్టుపక్కల పరిశీలించి మాస్ కాపీయింగ్ జరగకుండా చర్యలు చేపట్టారు. పరీక్షకు హాజరైన విద్యార్థులను వర్తి జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలకు శాంతియుతంగా నిర్వహించేందుకు అవసరమైన పోలీస్ బందోబస్తుతో పాటు మహిళా పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాట్లు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల సమీపంలో నూట నలభై నాలుగు సెక్షన్ తో పాటు జిరాక్స్ సెంటర్లను కూడా మూసివేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. సో ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ సందర్భంగా ఈ ఆల్రెడీ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అదేవిధంగా M R O one forty four section కూడా అమలు చేస్తున్నారు. So one forty four section గురించి అందరికీ తెలిసిందే. నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమికూడినా లేదా సమావేశపరిచినా కూడా నేరము. సో ఆల్రెడీ ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నటువంటి హండ్రెడ్ మీటర్స్ పరిధిలో కానీ ఎవరు ఎవరే కానీ పేరెంట్స్ కానీ అదేవిధంగా గ్యాదరింగ్ కానీ అలో చేయడం జరగదు. అదేవిధంగా ఈ జిరాక్స్ సెంటర్స్ కూడాను ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ జరుగు సరౌండింగ్ పరిధిలో ఉన్నటువంటి జిరాక్స్ మిషన్స్ అన్నీ కూడాను మేము క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ను లోపలికి పంపించేటప్పుడు కూడాను ప్రతి స్టూడెంట్స్ను కూడాను లేడీ లేడీ స్టూడెంట్ని అయితే వాళ్ళు మహిళా కానిస్టేబుల్, అదేవిధంగా మహిళా పోలీసు ఉన్నారు. అదేవిధంగా జెంట్స్ కూడాను నీట్గా టాప్ టు బాటమ్ ఎక్కడ కానీ సెల్ ఫోన్స్ కానీ ఈ డిజిటల్ వాచ్ కానీ ప్లస్ ఏమైనా చీటీలు కానీ ఇవేమైనా తీసుకొని పోతున్నాడు అనేది అన్నీ కూడా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ స్క్రూటినీ అయిన తర్వాతనే లోపలికి పంపిస్తున్నాము. సో దయచేసి అందరికి కూడాను మున్నే ముఖ్య విన్నపం ఏమంటే తల్లిదండ్రులకు మీరు కూడా మీ యొక్క పిల్లలకు చెప్పండి. సో చదువుకునేటప్పుడు పొరపాటున ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా జరిగినా ఒకవేళ వీళ్ళకి సంబంధం లేకుండా వేరే పక్క స్టూడెంట్స్ ఎవరైనా చీటీలు తెచ్చినా పొరపాటున వీళ్ళ మీద వేసినా మీరు జాగ్రత్తగా ఉండండి ఎగ్జామినేషన్ సెంటర్లో అని చెప్పి చెప్పండి. అదేవిధంగా ఆల్రెడీ స్టూడెంట్స్కి అనేది చెప్పడం జరిగింది, ఎగ్జామ్ సెంటర్స్కి వచ్చేటప్పుడు ఏమేమి ప్రోటోకాల్ పాటించాలనేది అందరికీ చెప్పడం జరిగింది. సో మరొకసారి కూడా చెప్తున్నాము, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. జిరాక్స్ సెంటర్లు క్లోజ్ చేయడం జరిగింది. ఏ స్టూడెంట్ కూడాను ఈ సెల్ ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, అదేవిధంగా డిజిటల్ వాచ్ కానీ, అదేవిధంగా బ్లూటూత్ రిలేటెడ్ డివైజెస్ కానీ ఆలోచించకూడదు. ఒకవేళ అలా కానీ చేస్తే గిన వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
నంద్యాలలో ఆయుష్ యోగా మహిళా సభ్యులపై అసభ్యకర వ్రాతలు రాసి ఫేస్బుక్, వాట్సాప్, సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేస్తున్న ఏ టు జెడ్ బాబును మహిళలు దేహశుద్ధి చేసి యోగా సభ్యులు వివరాలు వెళ్తే గత కొన్ని రోజుల నుంచి ఆయుష్ యోగాలో యోగా చేస్తున్న మహిళల సభ్యులపై ఫేస్బుక్, వాట్సాప్లలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఓర్పు సహనంతో ఎన్ని రోజులు చూసినా ఏ టు జెడ్ బాబులు మార్పు రాకపోవడంతో రోజు రోజుకు మితిమీరిపోవడంతో సహించని మహిళలు ఉదయాన్నే అతనిని ఎందుకు ఇలా చేస్తున్నామని అడగడంతో అంతా నా ఇష్టం అంటూ మహిళలపై విరుచుకుపడడంతో మహిళలు చూసినంత చేపు చూసి దేహశుద్ధి చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. పోలీసులు అతనిపై తగు చర్యలు తీసుకుని మహిళలకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మహిళా యోగా మహిళలు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి లేనిపోని అసత్య ప్రచారాలను ఫేస్బుక్, వాట్సాప్లలో చేస్తుండటంతో ఎన్ని రోజుల ఓపికతో ఉన్నా కూడా అతని మార్పు రాకపోవడంతో ఈ రోజు అతనిపై పోలీసులకు కంప్లైంట్ చేశామని అతన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగిందని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చేయాలని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే సార్, మేము యోగాకు ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. మా ఆరోగ్యం కోసం వస్తున్నాము. ఇప్పుడు మా గురూజీ మీద మా మీద అక్రమంగా అనవసరంగా నిందలు వేస్తున్నారు ఏ టు జెడ్ బాబు గారు. దీన్ని మీరు ఖండించాలి. మేము ఖండిస్తున్నాము. ఆడవాళ్ళని ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మీరు తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇది మేడం.
మేడం.
హాయ్, నా పేరు వస్మతి, నేను రిటైర్డ్ టీచర్ను. ఆయుష్ యోగాలో నేను గత పదహైదు సంవత్సరాల నుంచి యోగా సభ్యురాలుగా, ఆనంద్ గురూజీ శిష్యురాలుగా నేను నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఎంతోమంది మహిళలు ఆరోగ్య విషయంలో సేవలు అందుకున్నారు గురూజీ వల్ల. కరోనాలో మేము ఎంతో సేవ అయినాం. ఇటువంటి సంస్థ మీద నిందలు వేయడము, దాని మీద మాటి మాటికి బురద జల్లడం.
నా పేరు డాక్టర్ సౌజన్య. నేను డెంటిస్ట్ అండి. నేను యోగా సెంటర్కి గత నాలుగేళ్ళగా వస్తున్నాను. యోగా గురించి నాకు తెలుసు. మహిళలు వాళ్ళ శారీ శారీరక దారుఢ్యం పెంచుకోవడానికి, వాళ్ళు వాళ్ళ మానసిక స్థితిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రాణాయామము వాటి వాటి కోసం వస్తారు, ఎంతో టైం స్పెండ్ చేసి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మానసిక ఉల్లాసం కోసం ఏదో పాటలు, డ్యాన్సు అవి చేస్తూ ఉంటాము. దాన్ని నెగిటివ్గా అసభ్యకరంగా పేపర్లలో వేసి మహిళల్ని కించపరిచే విధంగా చేయడము చాలా బాధాకరం. ఈ ఇవి చూసిన ఇది చూసిన తర్వాత వేరే వాళ్ళు కూడా పంపించడానికి ఇబ్బంది పడతారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మహిళల గురించి ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ, ఎన్ని ఇవి చేసినా కానీ ఉపయోగకరంగా లేవు. ఇలాంటి వాళ్ళ విధ ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా అవి మరుగున పడిపోతున్నాయి. ఎన్ని షీ టీంలు ఎన్ని ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా యోగా సెంటర్లకు కూడా రానికుండా చేస్తే ఇంకా మహిళల పరిస్థితి ఏంటి సార్? మీరే ఆలోచించండి ఒకసారి.
మా రిలాక్స్ కోసం చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడము, దాన్ని ఆ వీడియోలను తీసి ఫేస్బుక్లో, వాట్సాప్లలో ఫార్వర్డ్ చేయడం అనేది మనల్ని మానసికంగా చాలా క్షోభకు గురి చేస్తుంది. దీని మీద అతని పైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణజ్యోతి. నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మేము యోగా అనేది మా ఆరోగ్యం కోసం మేము స్వచ్ఛందంగా వస్తున్నాము. ఇక్కడ కొన్ని కొన్ని కోలాటము, భజన, తర్వాత సేవా కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ సేవా కార్యక్రమాల వల్ల మాకు మానసిక ఆనందం వస్తుంది, దేశానికి సేవ చేస్తామని ఒక ఫీలింగ్ అనేది వస్తుంది. ఇందులో ఎవరి ప్రోద్బలం ఏమీ లేదు. ఆనంద్ గురూజీ మీద కామక్రీడలు అవన్నీ రాయడం అనేది అసభ్యకరము ఒకటి, అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పైగా ఇంకోటి, ఆడవాళ్ళ మీద అనేది ఒక పర్సనల్ వీడియోలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక వితౌట్ ప్రూఫ్ అనేది పెట్టాల్సిన అవసరమే లేదు. వితౌట్ ప్రూఫ్ అట్లా చేసి మా క్యారెక్టర్ మీద నింద వేయాల్సిన అర్హత అతనికి లేనే లేదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి, లేకపోతే మేము కోర్టులో కూడా పిటిషన్ వేయాలని మేము కోరుకుంటున్నాం.
కానీ నేను యోగాకు రావడం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. అన్నీ నాకు లో బీపీ, మైగ్రేన్ అవన్నీ ఉన్నాయి. నేను బరువు కూడా తగ్గినా చాలా ఆరోగ్యంగా ఉన్నా. మా ఇంట్లో వాళ్ళు పంపించడం ఇది ఇట్లా పెట్టడం వలన మేము చాలా బాధపడుతున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా పంపించడానికి చాలా కష్టంగా ఉంది. ఇట్లా తొలను ఇట్లా మాట్లాడుతులను మీ చర్య తీసుకోవాలా, అందుకు నేను కోరుకుంటున్నాను. మా గురించి ఆడవ యోగా క్లాస్లో ఇట్లా అసహ్యమైన మాటలు మాట్లాడడం ఆయన బాగలేదు, అది నాకు నచ్చలేదు.
ఏమని పోస్టింగ్ చేసినారమ్మా?
మా ఇంట్లో వాళ్ళు పంపించడమే మాకు చాలా కష్టంగా ఉంది. కానీ ఇట్లా పెట్టడం వల్ల మేము చాలా బాధపడుతున్నాం. మా బంధువులు, మా పిల్లలు ఇట్లా పోవడం వలన ఇట్లా బాధపడుతున్నారు. దీని గురించి మీరు చర్య తీసుకోవాలని చాలా కుంగిపోతున్నాం, మేము బాధపడుతున్నాము.
ఇటువంటి పోస్టులు పెట్టడం మేము మానసికంగా చాలా కుంగిపోతున్నాం.
మీరు చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు సులోచన. ఆనంద్ గురూజీతో మాకు చాలా ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. మేము ఆనంద్ గురూజీ ద్వారా ఒక గంట సేపు వచ్చి యోగాసనాలు చేస్తూ ఆరోగ్యంగా ఉన్నాము. చాలా చాలా ఆరోగ్యంగా ఉన్నాము. ఆయన మీద ఆయన అతను చెప్పడము కామక్రీడలని చెప్పడము అసభ్యంగా ఉంది. ఇది తప్పు, చాలా చాలా తప్పు. మేము దాన్ని చాలా ఖండిస్తున్నాము. మీరు దీన్ని చర్యలు తీసుకోవాలి, లేకపోతే మేమందరం ధర్నా చేయాల్సి వస్తుంది. మీరు చాలా శ్రద్ధగా చర్యలు తీసుకోవాలి, అర్జెంటుగా దీన్ని టేకప్ చేయాలని కోరుతున్నాము. ఓం శాంతి.
లక్ష్మి. నేను రెండు సంవత్సరాలుగా యోగా సాధనకు వస్తున్నాను. దీంట్లో భాగంగా కోలాటము, అరబిక్ డ్యాన్స్ లాంటివి నేర్చుకుంటున్నాము. ఇలాంటివి పోస్టులన్నీ, వీడియోలన్నీ పోస్ట్ చేసి మా మీద అశ్లీలంగా మాట్లాడుతూ చాలా చెత్త ప్రచారాలు చేస్తున్నాడు. ఇట్లాంటి చెత్త వాళ్ళను చాలా ఇది మీరు కంప్లైంట్ తీసుకొని తన తగిన చర్య తీసుకొని తన పనిష్ పనిష్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
మాకు న్యాయం చేస్తారు.
ఒకవేళ మీరు ఏదన్నా ఏదన్నా మేము ధర్నా కూడా సిద్ధంగానే ఉన్నాము. ఇలాంటి రాతలు రాసిన వాళ్ళని మేము క్షమించము. ఇప్పుడిప్పుడే మేము కొంచెం బయటకు వచ్చి ఏదో మా హెల్త్ కోసము చేసుకుంటున్నాము. ఇలాంటి మాటల వల్ల మాకు సమాజంలో చెడ్డ పేరు వస్తుంది.
ఎంఎస్కేగా పనిచేస్తున్నాను. గత రెండు సంవత్సరాలుగా మన మున్సిపల్ పార్క్లోని యోగా సెంటర్లో యోగాభ్యాసం చేయడానికి రోజు మేము వెళ్తుంటాము. ఈ ఇతను ఎవరో ఈ మధ్య ఫేస్బుక్లో ఇలాగా A to Z Babu అనే వ్యక్తి ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా మా ప్రైవేట్ వీడియో, మేము కోల ఏరోబిక్ డ్యాన్స్ అభ్యాసం చేస్తున్న వీడియో, ప్రైవేట్ వీడియో ఫేస్బుక్లో పెట్టి ఇలాగా తప్పుడుగా తప్పుడుగా వెనక పోస్టులు అవి పెట్టి ఆ కామ యోగా అభ్యాస కేంద్రంలో కామక్రీడలు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పెట్టాడు.
A to Z Babu.
ఇది ఎంతవరకు సమంజసము? ఇప్పుడు మా కుటుంబ వ్యక్తులు కానీ కుటుంబంలో వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ ఆడవాళ్ళకి సంబంధించి ఇలాంటి పోస్టులన్నీ పెట్టడం ఏమన్నా సమంజసమేనా? మేము మేము ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది చాలా అతని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఆడవాళ్ళ మీద ఇలా మెసేజ్ పెట్టడం చాలా అమానుషము. కావా మీరు ఏదైనా వ్యక్తిగత విషయం అంటే వేరే చూసుకోవచ్చు. ఇట్లా ఆడవాళ్ళ మీద రావడం చాలా దారుణం. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియకుండా ఇట్లా పెట్టడం అనేది మేము అసలు మేము హర్షి ఖండిస్తున్నాం. మేము ఎట్లయినా సరే మీరు ఏ విధంగా చర్య తీసుకొని అతను కఠినంగా శిక్షించాల్సిందే మాకు మాత్రం. ఒకరు చూసి ఒకరు పెట్టారంటే ఇంకొకరు ఇంకొకరు అట్లే ఫాలో అవుతూ ఉంటారు. అసలు ఏం ఏం కావాలి అసలు అతనికి ఏంటి అర్థం కాదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అరకొర సౌకర్యాల మధ్య ప్రారంభమైన పది పరీక్షలు, సౌకర్యాల ఏర్పాట్లపై కలెక్టర్ సీరియస్. నంద్యాలలో పదవ తరగతి పరీక్షలను ఆకస్మికంగా తనిఖీ చేస్తున్న విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి, జిల్లా కలెక్టర్ వెల్లడి. పారదర్శకమైన ఎన్నికల నిర్వహణకు రాజకీయ పార్టీలు సహకరించాలి, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్. శ్రీ అహోబిలం బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో ఎగువ అహోబిలంలో గరుడ విమాన పల్లకిలో శ్రీ యోగానంద నరసింహస్వామి. నంద్యాల మున్సిపల్ ఆస్తి పన్ను కుళాయి పంపుపై వడ్డీ లేని రుణమాఫీ అవకాశాలు వినియోగించుకోండి, జిల్లా అధికారి అంకిరెడ్డి వెల్లడి.
నంద్యాల పదవ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద పకడ్బందీగా పోలీస్ బందోబస్తు పరిశీలిస్తున్న త్రీ టౌన్ సిఐ నరసింహులు. నంద్యాలలో ఆయుష్ యోగా మహిళా సభ్యులపై అసభ్యకర వార్తలు రాసి ఫేస్బుక్, వాట్సాప్, సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేస్తున్న ఏ టు జెడ్ బాబును దేశశుద్ధి చేసిన యోగా మహిళలు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.